Hi friends, welcome back to Aadhvi Vlogs. మేమైతే ఈరోజు ఆద్వికాకి వెంట్రుకలు తీపిద్దామనేసి బయలుదేరాము. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరినాము యాదగిరిగుట్టకు. యాదగిరిగుట్ట దగ్గర వెంట్రుకలు తీపించాలి ఆద్వికాకైతే. ఇక్కడ బస్ స్టాప్ వచ్చింది చూడండి, ఇంకా దిగేసాము. ఇంకా ఆకలేస్తుంది అనేసి టిఫిన్ చేయడానికి హోటల్కి వచ్చాము. చూడండి టిఫిన్ చేస్తున్నాము. ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ దోశ అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి ఎక్కడ వెంట్రుకలు తీస్తారు అని అడిగితే అక్కడ చెప్పారు, పైకి వెళ్ళాలి ఆటో తీసుకొని అనేసి. సరే అని ఆ ఆటో తీసుకొని పైకి వచ్చాము. ఇక్కడ అని చెప్పారు, వెళ్తున్నాం చూడండి. ఇక్కడ ఇక్కడ గుండు చేస్తారంట. సరే అనేసి ఇంకా లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకున్నాము ఆద్వికాకి, Aadhvika వాళ్ళ డాడీకి టోకెన్ తీసుకొని ఇంకా Aadhvika గుండు చేయించాలంటే ఇంకా టార్చర్ మాకు. ఎంత ఏడుస్తుంది అంటే అంత ఏడుస్తుంది. ఆ ఏడుపులో మేమైతే వీడియో కూడా తీయలేదు, అందుకే అప్లోడ్ చేయలేదు. ఇక్కడ చూడండి అందరికీ గుండు కొడుతున్నారు చూడండి, చాలా నీట్గా ఉంది, బాగుంది. ఇంకా గుండు కొట్టించుకొని అక్కడే బస్ స్టాప్ దగ్గర ఉంది, అక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ పైకి కొండపైకి వెళ్తాయంట. ఫుల్ రష్ ఉన్నారు ఆ రోజైతే. ఇగోండి మేమైతే బస్ వచ్చింది, ఎక్కేసి వెళ్తున్నాం చూడండి. మస్తు ఎండ అయితే బాగా వేడిగా ఉన్నది, ఫుల్ రష్, వేడి, అమ్మో. జస్ట్ కింద బస్ స్టాప్ నుంచి పైకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. స్టెప్స్ కూడా ఉన్నాయి. మాకు చిన్నపిల్లలు ఉన్నారని మేము స్టెప్స్లో అయితే వెళ్ళలేదన్నమాట, బస్లోనే వెళ్ళాము. చూడండి చెట్లన్నీ ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడండి, చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. చూడండి చాలా డెవలప్ చేశారనమాట, చాలా బాగుంది. నాకు వచ్చేసింది చూసేయండి గుడి. ఇక్కడైతే ఆపేస్తుంది బస్సు, ఇక్కడ దిగేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ రోజైతే ఫుల్ రష్ ఉన్నారనేసి మేము వన్ ఫిఫ్టీ టూ టికెట్ తీసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. అది కూడా బాగానే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చాలా రష్ ఉన్నారు చూడండి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇది ఎంట్రన్స్.
ఇక్కడ ఇవన్నీ పెట్టేసి ఇంకైతే ఫోన్స్ not allowed అనమాట. ఇంకన్నీ ఇక్కడ బ్యాగ్స్ అన్నీ పెట్టేసి పైకి ఇదో ఇక్కడే పైన షెడ్ లాగుంది కదా, అందులోంచి వెళ్ళాము. అక్కడి నుంచి పైకి వచ్చేసాము. పైనుంచి వ్యూ చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగుందో. అయితే కొంచెం ఎండ వేడిగా ఉన్నది. చూడండి జనాలు కూడా బాగానే ఉన్నారు. చూసారు కదండి జనాలు ఎలా ఉన్నారో, ఫుల్ రష్ ఉన్నారు. టెంపుల్ చూడండి, ఇక్కడ నుంచి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ అందరు నిల్చొని ఫోటోలు తీసుకుంటున్నారు. మేము కూడా దిగాము. ఇక్కడ నిల్చొని తీసుకుంటే మొత్తం టెంపుల్ అంతా వస్తుందన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. మీలో ఎంతమంది యాదగిరి గుట్టకు వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి అంతా వ్యూ చూస్తున్నాము ఎలా ఉందా అనేసి. చూడండి ఎంత బాగుందో అంటే చాలా బాగుంది టెంపుల్. అయితే కొంచెం రష్ ఉన్నారు, హాలిడేస్ ఏమో అనేసి బాగా రష్ ఉన్నారు అనుకున్నాం. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. చూడండి ఇంకా పై నుంచి వ్యూ చూపిస్తాను కిందకి ఎలా ఉంటుందో చూడండి. ఇగండి వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో గ్రీనరీగా. ఇవి స్టెప్స్ కిందికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ ఏదో శివాలయం టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందంట. సరే అని ఇంకా వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా అక్కడ చూసుకొని ఇంకెళ్ళిపోవడమే. దారిలో వస్తుంటే మధ్యలో ఇవి కనపడ్డాయి. మీలో ఎంతమంది ఇవి పెట్టించుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys, do follow.